హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to మా channel Vikshitha Krishna allrounders family. మన అమ్మమ్మల నానమ్మల కాలం నాటిదండి ఈ పులగం. దీన్ని చాలా సింపుల్గా చేసుకోవచ్చు, హెల్త్కి చాలా అంటే చాలా మంచిది, రుచి కూడా చాలా బాగుంటుందండి. మీరైతే ఖచ్చితంగా దీన్ని అయితే ట్రై చేసి చూడండి. దీన్ని అయితే ఎలా చేయాలో చూద్దాం. ఒక కప్పు బియ్యం తీసుకోవాలి, అదే కప్పుతోని ఒక కప్పు పల్లీలను తీసుకోవాలి, అదే కప్పుతోని బెల్లం తీసుకోవాలి. ముందుగా బియ్యాన్ని అయితే కడిగి నానబెట్టి పెట్టుకోవాలి ఒక గంట, అంతకన్నా ఎక్కువనే. ఎంత ఎక్కువసేపు నానబెట్టుకుంటే అంత మంచిగా ఉడుకుతుంది పులగం అన్నది, అంత మంచిగా మెత్తగా అవుతుంది అనమాట. స్టవ్ ముట్టించేసుకొని ఒక కళాయి పెట్టేసుకొని మనం ఒక కప్పు పల్లీలను అయితే వేయించుకోవాలి. వీటిని అయితే మంచిగా పర్ఫెక్ట్గా వేయించుకోవాలండి పల్లీలని. ఈ పల్లీలు మంచిగా ఏ వేగితేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా పల్లీలను అయితే వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న పల్లీలను ఒక ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చాలా అంటే చాలా సింపుల్ అండి. అలాగే మన పిల్లలకి ఫ్యామిలీ మెంబర్స్కి కనుక చేసి పెడితే చాలా బలం అన్నమాట. చాలా అంటే చాలా మంచిది హెల్త్కి. చాలామందికి కూడా తెలిసే ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేసి అయితే చూడండి. ట్రై చేసి అలాగే ఎలాగ వచ్చిందో కూడా ఒక కామెంట్ అయితే చేయండి. అలా పల్లీలను పక్కన పెట్టుకున్న తర్వాత ఒక మనము గిన్నె అయితే పెట్టేసుకొని ఇందులో వాటర్ పోసుకోవాలి. ఒక కప్పు బియ్యానికి రెండు కప్పుల వాటర్ అండి, ఒక కప్పు పల్లీలకి రెండు కప్పుల వాటరు, అట్లా నాలుగు కప్పులు అన్నమాట. మనకి కొంచెం మెత్తగా కావాలనుకుంటే ఐదు కప్పులు వేసుకోవాలి. మనం నార్మల్గా అన్నము వండుకున్నట్టు అన్నం వండాలంటే నాలుగు కప్పులు సరిపోతాయండి. కొంచెం మెత్తగా కావాలనుకుంటే ఐదు కప్పులు పోసుకోండి. బెల్లాన్ని ఒక కప్పు ఇట్లా మంచిగా మెత్తగా వేసుకొని పెట్టుకోవాలి. ఎసరైతే వచ్చిందండి. ఇందులో అయితే బియ్యం వేసుకోవాలి. ఇప్పుడు డైరెక్ట్గా బియ్యాన్ని కూడా స్టవ్ మీద పెట్టేసుకొని ఉడికిచ్చు ఉడికిచ్చేసుకోవచ్చు. మన పద్ధతిని బట్టి మనం ఎలా వేసుకుంటామో అలా, ఎలా వేసినా ఒకటే అండి. ఇలా ఎసరు వచ్చిన తర్వాత ఇందులో బియ్యం వేసి వీటిని హై ఫ్లేమ్లో పెట్టి మనం అన్నాన్ని అయితే ఉడికించుకోవాలి. ఈ అన్నం ఉడికేలోపు మనమైతే ఇంకా ఆ పల్లీలు ఉన్నాయి కదా, వాటిని అయితే మనము మొత్తం పొట్టు మొత్తం తీసేసుకోవాలి. పల్లీల నుంచి పొట్టు తీసేసుకొని వీటిని మిక్సీకి వేసుకోవాలి. రోలు ఉంటే మంచిదండి, రోట్లో కచ్చబచ్చగా దంచితే ఇట్లా పలుకులు పలుకులు ఉంటే చాలా బాగుంటుంది. మిక్సీలో అయినా పల్స్లో పెట్టి మిక్స్ చేసుకుంటే ఇట్లా పలుకులు పలుకులు వస్తుంది. తింటుంటే మనకి ఇట్లా అవి తలుగుతుంటే పల్లీలు చాలా బాగుంటుందండి టేస్ట్ అనేది. మరి పొడి లెక్క కూడా చేసుకోవద్దు. ఇలా మా అన్నం అన్నది మెత్తగా ఉడికిన తర్వాత ఈ పల్లి పొడిని అయితే ఇందులో వేసేసి బాగా కలుపుకోవాలి.
చాలా అంటే చాలా సింపుల్ అండి, ఎక్కువ పదార్థాలు కూడా అవసరం లేదు. బియ్యము, పల్లీలు, అలాగే బెల్లము, వాటరు ఇవి ఉంటే సరిపోతుంది, చాలా తక్కువ అన్నమాట. అలాగే ఒక రెండు మూడు యాలకులు దంచి కూడా వేసుకోవాలండి. ఇంకా ఇలా బాగా కలుపుకున్న తర్వాత యాలకుల పొడి కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీడికైతే సరిపోయింది కదా. ఇట్లా మనం బెల్లం వేసిన తర్వాత కొంచెం బెల్లం కర్రీ కూడా కొంచెం వాటర్ వాటర్ లెక్క అయిపోతుంది, సరిపోతుంది అన్నమాట. చెప్పిన కదండి, ఒక కప్పుకి బియ్యానికి ఒక కప్పు పల్లీలకైతే నాలుగు కప్పుల వాటర్ అయితే వేసుకోవాలి. మనకు మెత్తగా కావాలనుకుంటే ఇంకో కప్పు ఎక్స్ట్రా వేసుకోవాలి. మంచిగా పలుకు పలుకు ఉండాలనుకుంటే ఇంకో కప్పు తక్కువ వేసుకున్నది మన ఇష్టం అన్నమాట, పూర్తిగా మన ఆప్షనల్. ఇలా బెల్లం వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. మనం యాలకులు యాలకుల యాలకులను తీసి గింజలను కొంచెం లైట్గా దంచి వేస్తే మనకి ఇవి తిన్నది అన్నది మంచిగా డైజెషన్ అవుతుంది అన్నమాట. ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. అది మనం ఇప్పుడు వేసుకోవచ్చు, ఫైనల్లో వేసుకోవచ్చు, ఎప్పుడైనా వేసుకోవచ్చు అండి. ఇలా వేసుకున్న తర్వాత బాగా కలుపుకుంటే మనకు పులగం అన్నది రెడీ అయిపోతుంది. బెల్లం వేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు అట్లా సిమ్లో పెట్టి ఉంచుకుంటే బెల్లం అన్నది మొత్తం కరిగిపోతుంది. చాలా అంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా మీ పిల్లలకైతే మీరు చేసి పెట్టండి. ఇలా ఇంకా చేసుకుంటే రెడీ అయిపోతుంది. చాలా తొందరగా కూడా చేసుకోవచ్చు అండి పులగం అన్నది. చూడండి పర్ఫెక్ట్గానే అయితే వచ్చింది, అయిపోయింది ఇంకా పులగం చేయడము. ఇంకా దీన్ని తీసేసుకొని తినేయడమే. అంటే ఇది వేడివేడిగా తినడం కన్నా కూడా అండి చల్లారిన తర్వాత ఇంకా టేస్ట్ బాగుంటుంది, మనకి ఆ ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది అన్నమాట. ఇట్లా వేడి మీద కన్నా కూడా చల్లారిన తర్వాతనే చాలా బాగుంటుంది. మనం ఉదయం చేసుకుంటే మధ్యాహ్నం వరకు చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ని క్లిక్ చేయండి. అలా చేస్తే మా వీడియోస్ మీకు వస్తాయి. Thank you thank you for watching. Bye bye.